ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను సూర్యాపేట నుంచి వచ్చాను. ఇప్పుడు ఒక భగవద్గీత శ్లోకం చెప్పబోతున్నాను. ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగా సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే. తాత్పర్యం, ఎల్లప్పుడూ విషయాల గురించి ఆలోచన చేసేవాడికి వాటి మీద ఆసక్తి కలుగుతుంది. ఆసక్తి వలన కోరిక పుడుతుంది. కోరిక వలన కోపం కలుగుతుంది. Thank you.
శ్లోకం చెప్పబోతున్నాను. యదా సంహరతే చాయం కూర్మో జ్ఞానీవ సర్వశః ఇంద్రియాణింద్రియార్థేభ్యః తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. తాత్పర్యం, తాబేలు తన అవయవాలను అన్ని వైపుల నుంచి ఏ విధంగా లోపలికి ముడుచుకుంటుందో అదేవిధంగా ఒకానొక పురుషుడు అతని ఇంద్రియాలను అతని విషయాల నుంచి వెనక్కి మళ్లించాలి. అప్పుడు అతని జ్ఞానం స్థిరంగా ఉంటుంది. ధన్యవాదాలు.
అలాగే మాకు రోజు భగవద్గీత నేర్పించే కేదారేశ్వరి మ్యామ్కి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు నా పేరు కరుణశ్రీ. నేను మిర్యాల సూర్యాపేట నుంచి వచ్చాను. నేను ఇప్పుడు భగవద్గీత శ్లోకం చదవబోతున్నాను. ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. తాత్పర్యం, ఎవరికి వారే ఆత్మోద్ధరణం చేసుకోవాలే కానీ ఆత్మపతనం చేసుకోకూడదు. ఆత్మకు ఆత్మయే బంధువు, ఆత్మకు ఆత్మయే శత్రువు కూడా అయి ఉంది. Thank you.
మెలికి ఊరు నిలిపి ఉత్సాహమిచ్చే కోడిని, మీ పందెపు పుంజు కోడిని. దింతక్క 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 ఆహా దింతక్క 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 ఆహా దింతక్క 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 కొక్కరకో కొక్కరకో కొక్కర కోడిని నేను, మీరు కోసుకు తినేదాన్ని కాను. కొక్కర కోడిని నేను, మీరు కోసుకు తినేదాన్ని కాను. పందెపు పుంజును నేను. రండి నా గాథ వినరండి.
ఏంజిల్స్ జాతికి చెందిన వారము, సముద్రమే మా ప్రపంచం, మేమెవరికి ఏ హాని చేయము. చిట్టి పొట్టి చేపం చిన్నారి చేపను, ముద్దు ముద్దు చేపను, ముచ్చటైన చేపను, వినరండి మా గాథ వినరండి. ఏటికి ఎదురీదడం, ఎదురు నిలిచి గెలవడం అనే జీవిత పాఠాన్ని మీకు. బుజ్జి బుజ్జి మేకనండి నేను, ఆహాహా, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేస్తాము. జాతి వన్నె బుజ్జాయిలం మేము, నోరులేని తువ్వాయిలం మేము, చెంగు చెంగున చెంగు చెంగున గంతులు వేస్తాము. మీ ఇంటి ముందర చెంగు చెంగున గంతులు వేస్తాము. పగలనకుండా రేయనకుండా పరోపకారం చేస్తాము. పగలనకుండా రేయనకుండా పరోపకారం చేస్తాము. వెన్నుదాచి మా యజమానులపై విశ్వాసం చూపిస్తాము. రంగురంగుల చలికోట్లతో.
నీళ్ళను కొంటున్నారు, మరి భూమిని కలుషితం చేసి రోగాలు తెచ్చుకుంటున్నారు. ఎవరు చేసిన కర్మ వారి అనుభవిస్తున్నారు. ఎవరు వాస్తవానికి వారే సృష్టికర్తలు. ఓ మనిషి, మేలుకో, జీవితాన్ని సరిదిద్దుకో, హింసను మానుకో, హంసను పట్టుకో, పత్రీజీ చూపిన బాటలో నడుచుకో. నీ జీవితాన్ని ఆనందంగా, ప్రతి క్షణాన్ని ఆనందంగా మలుచుకో. తథాస్తు, తథాస్తు, తథాస్తు.
శాకాహారం ముద్దప్ప, మాంసాహారం వద్దప్ప, కర్మలు మాయం చూడప్ప, మనసును ఖాళీ చెయ్యప్ప, కన్నులు రెండు ముయ్యప్ప, చేతులు రెండు కలుపప్ప, సుఖాసనంలో ఉండప్ప, కాళ్ళు రెండు క్రాస్ అప్ప, మౌనంలోనే మునుగప్ప, ఆలోచనలు కట్టప్ప, బంగారు కాంతులు అందప్ప, మరణం అన్నది లేదప్ప.
హింసను మానుకుందాం, హంసను పట్టుకుందాం, పత్రిజీ చూపిన బాటలోనే నడుద్దాం. ప్రతి క్షణం జీవితం అంతా ఆనందంగా గడుపుదాం. తదాస్తు, తదాస్తు, తదాస్తు.